మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఉదయాన్నే లేచాక కూడా అలసటతో కళ్ళు తెరవలేకపోవడం, రోజంతా బద్ధకంగా ఉండటం, పనిలో కన్సంట్రేషన్ లేకపోవడం, చిన్న చిన్న విషయాలకే కోపం రావడం. చాలా మందికి ఈ సమస్యలకి కారణం నిద్ర లోపం అనే విషయం తెలిసే ఉండదు. ముఖ్యంగా మలబద్ధకం, కాన్స్టిపేషన్ అనే సమస్య నిద్ర లోపంతో మొదలై మన గట్ హెల్త్ అంతేకాదు మన మెదడుకు దెబ్బతీస్తుందని మీకు తెలుసా? ఇది ఓ చిన్న ఆరోగ్య సమస్య కాదు. ఇది మీ జీవితం మీద దీర్ఘకాలిక ప్రభావం చూపగల విషయం. మలబద్ధకం మీ గట్ని ప్రభావితం చేస్తుంది. గట్లోని ఇంబ్యాలెన్స్ మన ఎమోషనల్ స్టేబిలిటీ, మెంటల్ పర్ఫార్మెన్స్ అన్నింటికీ రూట్గా మారుతుంది. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం, సరైన నిద్ర లేనివారు ఎందుకు ఎక్కువగా మలబద్ధకంకి లోనవుతారు, కాన్స్టిపేషన్ వల్ల గట్ హెల్త్ ఎలా దెబ్బతింటుంది, గట్ హెల్త్ మెదడుతో ఎలాంటి సంబంధం కలిగి ఉంది, ఇవన్నీ పరిష్కరించేందుకు మనం ఏం చేయాలి? ఈ విషయాలు ఒకసారి పూర్తిగా అర్థమైతే మీరు మీ నిద్రను ప్రాధాన్యంగా చూడడం మొదలు పెడతారు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండే జీవితం గాఢమైన నిద్రతో మొదలవుతుంది. మరి దీని వెనుకున్న సైన్స్, సూత్రాలు, పరిష్కారాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? ఓసారి పూర్తిగా వినండి. మీ జీవితం మారే అవకాశం ఉంది. నమస్తే మిత్రులారా, మన ఆరోగ్యంలో మంచి నిద్ర ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. కానీ నిద్ర సరైన విధంగా లేకపోతే మన శారీరక, మానసిక ఆరోగ్యం ఎలా దెబ్బతింటుందో చాలామందికి అర్థం కాకపోవచ్చు. ఈ వీడియోలో మనం proper sleep, constipation, gut health, brain function గురించి లోతుగా చర్చిస్తాం. ముందుగా చెప్పుకుందాం, ప్రాపర్ స్లీప్ అంటే ఏమిటి? ఇది రోజుకు తగిన సమయానికి కనీసం 7 నుండి 8 గంటల నిద్ర. అంతేకాకుండా శాంతంగా, అంతరాయం లేకుండా ఉండే నిద్ర. మన శరీరం, మన మెదడు తిరిగి సరికొత్తగా రిఫ్రెష్ అయ్యే సమయం ఇదే. నిద్ర సరైన విధంగా లేకపోతే ఎటువంటి సమస్యలు వస్తాయంటే, శరీరంలో అలసట, దుర్బలత, మూడ్ సడన్ మార్పులు, ఉద్వేగం, ఆందోళన, డిప్రెషన్, మెమరీ సమస్యలు, కన్సంట్రేషన్లో ఇబ్బంది, హార్మోన్ల అసమతులనం, జీర్ణక్రియలో సమస్యలు, ముఖ్యంగా కాన్స్టిపేషన్. ఇక్కడ కాన్స్టిపేషన్, మలబద్ధకం అనేది చాలా ముఖ్యమైన సమస్య. ఎందుకంటే నిద్ర సరిగ్గా లేకపోవడం డైజెషన్ను ప్రభావితం చేస్తుంది. మలబద్ధకం అంటే శరీరంలో వ్యర్థాలు సరిగ్గా బయటకు రాకపోవడం, కఠినంగా ఉండటం. కాన్స్టిపేషన్ వల్ల మన గట్ హెల్త్ పై ఏమి ప్రభావం ఉంటుందంటే, మన గట్లో మంచి బ్యాక్టీరియా ఉంటాయి. అవి జీర్ణక్రియ సులభం చేయడమే కాకుండా మన శరీరానికి అవసరమైన విటమిన్లు, హార్మోన్లు ఉత్పత్తి చేస్తాయి. కాన్స్టిపేషన్ వల్ల ఈ బ్యాక్టీరియా సంఖ్య తగ్గిపోతుంది. టాక్సిన్స్ జీర్ణాశయంలో నిలిచి ఇన్ఫ్లమేషన్, బాడీలో డామేజ్ పెరుగుతుంది.
ఇక్కడే ముఖ్యమైన విషయం, గట్ హెల్త్ మరియు బ్రెయిన్ హెల్త్ కి మధ్యలో బలమైన సంబంధం ఉంటుంది. ఇది గట్ బ్రెయిన్ యాక్సిస్ అని అంటారు. మంచి గట్ హెల్త్ లేకపోతే బ్రెయిన్ ఫంక్షన్లో తేడాలు వస్తాయి. అంతేకాదు, కాన్స్టిపేషన్ వల్ల మన మెదడు దారుణమైన ప్రభావాలను అనుభవిస్తుంది. జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, మనోధైర్యం తగ్గడం, మూడ్ స్వింగ్లు, సైకియాట్రిక్ సమస్యలు మొదలవుతాయి. అందుకే కాన్స్టిపేషన్ ని పెద్దగా తీసుకోవాలి. మరి కాన్స్టిపేషన్ సమస్య తలెత్తకుండా మనం ఏమి చేయాలి? చిన్నప్పటి నుంచే ఎక్కువ నీరు తాగడం అలవాటు చేసుకోవాలి. రోజుకు కనీసం 8 గ్లాసుల నీరు తాగండి. ఆహారంలో ఫైబర్ ఎక్కువగా ఉండాలి. ఆకుకూరలు, పండ్లు, గోధుమ రొట్టెలు, బియ్యం, నూనె లేని కూరగాయలు. రోజూ కనీసం 30 నిమిషాలు నడక లేదా వ్యాయామం చేయాలి. ఇది జీర్ణక్రియకి సహాయపడుతుంది. కాఫీ, టీ, ఆల్కహాల్ పరిమితిగా తీసుకోవాలి, ఎందుకంటే ఇవి డీహైడ్రేషన్ చేస్తాయి. రాత్రి భోజనం చాలా లేట్గా చేయకండి. పడుకునే ముందు 2 గంటల సమయం ఖాళీగా ఉంచండి. నిద్రకి వెళ్లే ముందు స్క్రీన్ టైం తగ్గించాలి, ఎందుకంటే బ్లూ లైట్ మన మెదడుకు సిగ్నల్ ఇచ్చి నిద్ర మోసం చేస్తుంది. మెడిటేషన్, డీప్ బ్రీదింగ్ ప్రాక్టీస్ లాంటి రిలాక్సేషన్ టెక్నిక్స్ చేయడం వల్ల మన శరీరమంతా తగినంత విశ్రాంతి పొందుతుంది, నిద్ర సులభంగా వస్తుంది. ఇప్పుడు ప్రాపర్ స్లీప్తో కాన్స్టిపేషన్ ఎలా తగ్గుతుంది? నిద్ర సరిగ్గా ఉంటే మన శరీరం హార్మోన్ల సరిగా పనిచేస్తాయి. ముఖ్యంగా మెలటోనిన్ అనే హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇది జీర్ణక్రియను సహాయపడుతుంది. శరీరంలోని స్ట్రెస్ తగ్గి డైజెషన్ సరిగా జరుగుతుంది. కాన్స్టిపేషన్ సమస్యలు తక్కువగా వస్తాయి. మరి కాన్స్టిపేషన్ వలన వచ్చే గట్ ప్రాబ్లమ్స్, అవి బ్రెయిన్ ఫంక్షన్ పై ఎలా దుష్ప్రభావం చూపిస్తాయో మళ్లీ ఒకసారి గుర్తుంచుకోండి. అందువలన మనం సక్రమమైన నిద్ర మరియు ఆరోగ్యకరమైన జీవనశైలి అలవాట్లతోనే మంచి ఆరోగ్యాన్ని నిలబెట్టుకోవాలి. ముఖ్యమైన పాయింట్లు రిపీట్ చేస్తాను. ప్రాపర్ స్లీప్ మన మానసిక, శారీరక ఆరోగ్యానికి బేసిక్. నిద్ర సరైన విధంగా లేకపోతే కాన్స్టిపేషన్ వస్తుంది. కాన్స్టిపేషన్ వల్ల గట్ హెల్త్ డ్యామేజ్ అవుతుంది. బ్యాడ్ గట్ హెల్త్ బ్రెయిన్ ఫంక్షన్లో కూడా పెద్ద ప్రభావం చూపుతుంది. గట్ హెల్త్ బ్రెయిన్ ఫంక్షన్లో కూడా పెద్ద ప్రభావం చూపుతుంది. మంచి నిద్ర కోసం లైఫ్ స్టైల్ మార్పులు తప్పనిసరి. ఈ విషయాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మంచి నిద్ర, ఆరోగ్యకరమైన జీవనం మీకు కావాలి. దయచేసి ఈ సూచనలను పాటించండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి ఆరోగ్యంపై విశేషమైన విషయాలు మీకు వరుసగా తెలియజేస్తాం. మీకు ఈ వీడియో ఉపయోగపడిందనుకుంటే ఒక చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి.
ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోకండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. ప్రతిరోజు చిన్న మార్పులతో పెద్ద ఫలితాలు సాధించవచ్చు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.